ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. అందుకు ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పోపు గింజలు అవి చిటపటమన్నాక సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ టూ, త్వరగా వేగడానికి కొంచెం సాల్టు, కొంచెం వేగాక ఒక బంగాళదుంప కూడా వేసాను నేనైతే. ఒక టమాటా మీ ఇష్టం, బంగాళదుంప వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లే స్కిప్ చేసేయండి. లైట్గా పసుపు, ఇలా ఒకసారి వేయించుకోండి. ఒక టూ త్రీ మినిట్స్కి మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఇలా వేగిపోయిందనమాట. ఇందులోనే ఒక కప్పు గోధుమ రవ్వ వేసి వేపుకోండి. కొంచెం ఒక టూ మినిట్స్ అలా వేయించి పక్కన పెట్టండి. ఇలా వేగాలి. అదే ప్యాన్లో రవ్వ పక్కన పెట్టి టూ కప్స్ వాటర్ పోసుకోండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోండి. మరుగుతున్నాయి. మరిగేటప్పుడే మనం ఏపి పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. రవ్వ పోసిన తర్వాత ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. లాస్ట్లో కొంచెం పాలు పోయండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఆపేయండి. సూపర్ ఉంటుంది ఉప్మా. ఉప్మా అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే ఈ వీడియో. బాయ్.